అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం బొడ్రేవు గ్రామం సమీపంలో భారీగా గంజాయి పట్టుబడింది. పోలీసులు చేపట్టిన ఈ ఆపరేషన్లో మొత్తం మూడు వందల ఇరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ సుమారు పదహారు లక్షలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. ఒడిశా రాష్ట్రం నుండి ఈ గంజాయిని గోనె బస్తాల్లో నింపి రవాణా చేస్తుండగా నిందితులు పట్టుబడ్డారు. ఈ ఘటనలో మొత్తం పంతొమ్మిది మంది నిందితులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వారిలో పదహారు మందిని అరెస్టు చేయగా మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. గంజాయి రవాణాకు ఉపయోగించిన ఒక ఆటో, రెండు బైకులు మరియు ఒక స్కూటీని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
సార్ సార్ కొద్దిగా ఆ, మీరు
ఎంత నిందేసేవారు తమ్ముడు.
పర్చేస్ చేసి హెడ్ లోడ్స్ ద్వారా తెచ్చుకుంటున్నారు.
ఇది ఎక్కడికి సరఫరా చేయడానికి?
అది తెలియదు. అది ఇప్పుడు అబ్స్కాండ్ అయిన వాళ్ళు దొరికితే మనకి క్లారిటీ వస్తుంది.
మోతకూలీల ద్వారా మోతకూలీల ద్వారా
మోతకూలీల ద్వారా హెడ్ లోడ్స్ తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు ఏ వన్ ఎలమంచిలి పేరేమన్నా?
అంటే ఏ టూ అన్నారు కదమ్మా,
ఏ వన్ వచ్చేసి A one Bujjibabu, A one Chanti, A two Chantibabu.
ఈ ఏ టూ ఎక్కడండి కేసులు? ఇవాళ మంచిదేనమ్మా.
ఏ టూ వచ్చేసి పాడేరులో మూడు కేసులు ఉన్నాయి.
ఇప్పుడు మనకు ముగ్గురు పరారులో ఉన్నారు.
ముగ్గురు పరారులో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే మనకు వస్తారో మనకి ఇది ఎక్కడికి వెళ్తుందో మనకి క్లారిటీ వస్తుంది.
కేసుకి సంబంధించి.
లో పదహారు లక్షలు విలువ చేసే మూడు వందల ఇరవై కేజీలు గాంజాయి పట్టుకోవటం జరిగింది. దీనికి సంబంధించి టోటల్గా పంతొమ్మిది మంది నిన్ అక్యూజ్డ్, అందులో పదహారు మందిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు ఎప్పుడైతే మనం రైడ్ చేస్తున్నామో అప్పుడు దిగి పారిపోవడం జరిగింది. టోటల్ ఇందులో వచ్చేసి మనకి eighteenth August evening seven ఓ క్లాక్కి మన రిలయబుల్ ఇన్ఫర్మేషన్తో ఈ బొడ్డరేవు బార్డర్ దగ్గర ఈ వీళ్ళని పట్టుకోవటం జరిగింది. దీంట్లో ఒక ఇద్దరు భీమాడుగులకు చెందిన వాళ్ళు అండ్ టోటల్ మిగతా వాళ్ళంతా ఏజెన్సీకి చెందిన వాళ్ళు. వీళ్ళు కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ ఎస్పెషల్లీ ఏంటంటే వీళ్ళు హెడ్ లోడ్స్ ద్వారా ఈ గాంజా ఏదైతే ఉందో అది క్యారీ చేస్తున్నారు కూలి ఈ కూలి పని కోసం. సో వాళ్ళు ఎప్పుడైతే హెడ్ లోడ్స్ ద్వారా తెస్తున్నారో డార్క్ అయినప్పుడు అప్పుడు మనం ఇమీడియట్గా బేస్డ్ ఆన్ సమ్ ఇన్ఫర్మేషన్ మనం వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. వెళ్ళి మొత్తం ఆ హెడ్ లోడ్స్తో అండ్ ఎవరెవరు క్యారీ చేశారో వాళ్ళందరినీ పట్టుకోవటం జరిగింది. అండ్ ఇప్పుడు మాకు అందిన సమాచారం ప్రకారం ఎవరైతే ఏ వన్ ఉన్నాడో అతని మీద ఆల్రెడీ ఎలమంచిలి పోలీస్ స్టేషన్లో కూడా గాంజా కేసు రిపోర్ట్ అయింది. అండ్ ఏ టూ ఎవరైతే ఉన్నాడో అతను చంటిబాబు, అతని మీద కూడా ఆల్రెడీ ఒక త్రీ గాంజా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి శ్రీ ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇలా vehicle checkings, random checkings and dynamic check points పెట్టి ఈ హెడ్